Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ semen number O B three two zero three. ఈ ఒంగోలు జాతి పేదోడ మంచి క్వాలిటీలో జన్మించింది. ఒంగోలు జాతి పేదోడకి మంచి మోపురం, మంచి తలకట్టు, బొడ్డు కింద పేలిక బాగా ఎలాడుతూ ఉంటుంది. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లె O B three two zero three పేదోడ తండ్రి. ఈ ఒంగోలు జాతి పేదోడ తండ్రి ఓబి ముప్పై రెండు సున్నా మూడు అనేది కరీంనగర్ సెమన్ బ్యాంకులో వరల్డ్ ట్రాక్ బుల్లు. ఈ ఒంగోలు జాతి పేదోడ చిన్నప్పుడు రెడ్ కలర్లో పుట్టింది. ఎదిగే కొంది కలర్ చేంజ్ అయ్యి ప్యూర్ వైట్ కలర్లోకి వస్తుంది. ఈ ఒంగోలు జాతి పేదోడ తల్లి అరవై అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. ఇలాంటి పేదోడల్ని మనం పోషణ ప్రకారం జాగ్రత్తగా చాక్కుంటే ఏపుగా ఎదిగి చక్కటి ఒంగోలు జాతి ఆవులుగా రూపుదిద్దుకుంటాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.